హుస్నాబాద్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం పార్టీ నాయకుడు శివరాజ్ మాట్లాడారు. ఖరీఫ్ పంట వేసి నాలుగు నెలలు గడుస్తున్నా ఇంతవరకు వ్యవసాయ అధికారులు పంట నమోదు చేయలేదని ఆరోపించారు. పంట నమోదు చేయని కారణంగా ప్రస్తుతం యూరియా, డీఏపీ కొరత ఏర్పడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. వ్యవసాయ అధికారులు వ్యవసాయ క్షేత్రాలను పరిశీలించి సమగ్రంగా పంట నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఖరీఫ్ సీజన్ ప్రారంభమై నేటికి నాలుగు గడి నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు, అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటివరకు పంట నమోదు చేయకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే పంట నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో దాదాపు నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ రైతులు ఏ పంట వేస్తున్నారు, పత్తి ఎన్ని ఎన్ని వేల ఎకరాలు ఉంది, అదేవిధంగా వరి పంట కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఏ పంటలు ఎన్ని లక్షల ఎకరాల్లో ఉందని కూడా అంచనా కూడా ఈరోజు మనకు తెలియాలంటే ఈరోజు మనం పంట నమోదు చేస్తేనే చాలా క్లారిటీగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కానీ దీన్ని నమోదు చేయకపోవడం వల్ల ఈ ఎందుకంటే ఈరోజు ఎన్ని ఎకరాలలో పంట వేస్తేనే ఎన్ని మెట్రిక్ టన్నుల యూరియా అవసరం అనేది కూడా మనకు తెలియస్తున్నటువంటి అవసరం ఉన్నది. కానీ అది చేయకపోవడం వల్ల ఈరోజు అందులో భాగంగానే కొంతమేరకు రైతులు ఈరోజు చాలా యూరియా వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అధికార యంత్రాంగం, ప్రభుత్వం తక్షణమే ఈ పంట నమోదును ప్రారంభించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అధికార యంత్రాంగం, ప్రభుత్వము, అదేవిధంగా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు పకడ్బందీగా పంట నమోదు ప్రక్రియను ప్రారంభించాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నాలుగు నెలలు గడిచిపోతున్నాయి, అయినా ఇప్పటి వరకు చేయలేదు. ఇకనైనా తక్షణం స్పందించి నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో పార్టీలను కలుపుకొని, ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని వ్యవసాయ శాఖ అధికారిని, అదేవిధంగా కార్యాలయ